తులా రాశి వారికి పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో నక్కతోక తొక్కినట్టు. ఈ తేదీల్లో ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, అలానే కాకుండా మీరు ఎలాంటి పరిహారం చేయాలి అనేది కూడా మనం వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా తులా రాశి పరంగా చెప్పుకోవాలంటే కనుక వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మనందరికీ తెలిసిందే కదా, చాలా మంచి వ్యక్తులండి. అంటే గుణగణాలు ఏంటంటే కనుక వీరివి చాలా అద్భుతంగా ఉంటాయండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక వీరికి ఓపిక అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసులోనే ఏంటంటే కనుక బరువు బాధ్యతలన్నీ కూడా వీరి మీద వేసుకొని వీరు కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఈ యొక్క తులా రాశి పరంగా కనుక మనం గమనించుకున్నట్టయితే వీరికి ఏంటంటే కనుక ఇప్పుడు నక్కతోక తొక్కినట్టే అదృష్ట ద్వారాలు అనేవి తెచ్చుకుంటున్నాయి. దురదృష్టం అనేది ఏంటంటే కనుక పూర్తిగా తొలగిపోతుందన్నమాట. మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతున్నారని చెప్పొచ్చు. అలానే కాకుండా మీకు దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఆ దేవుడు యొక్క ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా అండి మీరు సంతోషంగా అయితే ఉండబోతున్నారని మనకేంటంటే కనుక మీ రాశిని బట్టి చెప్పబడుతుందన్నమాట. అలానే మీరు ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు ఏంటంటే చక్కగా అర్థమవుతుందన్నమాట. అందుకే మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. తులా రాశి వారి అంటే వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరికి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుందన్నమాట. గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా అండి ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దేనికోసమైనా సరేనండి చాలా కష్టపడుతూ ఉంటారనమాట. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందన్నమాట. తులా రాశి వారికి ఏంటంటే కనుక శుక్రుడు అధిపతి కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క నాలుగు రోజులు కూడా అండి మీకు శుక్ర గ్రహ బలం వల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుందన్నమాట. అలానే దైవానుగ్రహం కూడా ఎక్కువగా కలుగుతుంది. కానీ మీరేంటంటే కనుక అదృష్టం అనేది ఖచ్చితంగా పొందుతారండి. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయన్నమాట. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక అంటే ఆర్థిక పరంగా కూడా మీకు మంచి జరుగుతుంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. మంచి వార్తలు వింటారు. తులా రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఏంటంటే గనక సహాయం చేస్తారు. వీరు చాలా అందంగా ఉంటారండి. అందమైన మనసు కూడా ఉంటుంది. ప్రేమతో ఏంటంటే గనక మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరండి. వీరికి ఏంటంటే గనక మోసం చేయటం అస్సలు కూడా తెలియదు, అసలు చెయ్యరు కూడా. నా అనుకున్న వాళ్ళకి ఏంటంటే గనక వీరిని అంటే మోసం చేసే తత్వం అనేది ఉండదు. కానీ వీళ్ళను చాలామంది మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా అండి సహాయం అనేది ఎవ్వరికి ఏంటంటే గనక చెయ్యకండి. అలా సహాయం తీసుకుని ఏంటంటే గనక జీవితంలో బాగుపడ్డ వారు చాలా ఉన్నారు. మీరు అంటే కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం మీ దగ్గరికి ఎవ్వరూ రారు. మీకేంటంటే కనుక సహాయం కూడా చేయరు కదండి. కాబట్టి అలాంటి వాళ్ళను మీరు దూరం పెడితే మంచిదనమాట. ఎంతో అదృష్టం అనేది మీకు వరించబోతుందనమాట. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఆ దేవుడు ఏంటంటే కనుక అనుగ్రహించబోతున్నాడని చెప్పొచ్చు. తులా రాశి యొక్క అంటే మనం గ్రహస్థితిని పరిశీలించినట్టయితే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, అంటే సారీ అండి మూడు నాలుగు పాదాలు, వైశాఖ నక్షత్రం ఏంటంటే కనుక ఒకటి రెండు మూడు పాదాలన్నమాట. మొత్తం ఏంటంటే కనుక తొమ్మిది పాదాలు Tula Rashi వారికి చెందుతాయన్నమాట. వీరికి కష్టానికి తగిన ప్రతి అంటే ప్రతిఫలం లభిస్తుంది, అదృష్టం వస్తుందని చెప్పొచ్చు. ఈ నాలుగు రోజుల కాలం ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తయిపోతాయి, అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు అంటే వారి కళ నెరవేరుతుంది, మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు కూడా కలుగుతాయి, ఇబ్బందులు అనేవి ఉండవు. ఆ వ్యాపారం కూడా ఏంటంటే కనుక బాగుంటుందని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు ఏంటంటే కనుక జీతాలు పెరుగుతాయి, మంచి ప్రమోషన్స్ వస్తాయి, అవకాశం అనేది ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. మీకు ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి కూడా త్వరలోనే ఉద్యోగం అనేది లభిస్తుంది. Tula Rashi వారి పట్ల ఏంటంటే కనుక ఎక్కువగా అండి ప్రేమ అనురాగాలు అనేవి చాలా మంది కలిగి ఉంటారు. వీరితో స్నేహం చేయాలన్న కొంతమంది ఇష్టపడి మరీ స్నేహం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు చాలా మంచి వాళ్ళండి. ఒకరిని చెడగొట్టాలని ఎప్పుడు కూడా ఏంటంటే ప్రయత్నించరండి, ఒకరిని బాగుపరచాలని మాత్రమే వీరు ఏంటంటే కనుక ప్రయత్నిస్తారనమాట. కాబట్టి వీరితో స్నేహం చేయాలని చాలా మంది కూడా కోరుకుంటూ ఉంటారు. కొంతమంది స్నేహితులు ఎలా ఉన్నారంటే కనుక వీళ్ళ స్నేహితులండి Tula Rashi పరంగా మనం చూసుకుంటే అవసరం కోసం మాత్రం వీరితో స్నేహం చేసేసి అవసరం అయిపోయిన తర్వాత వీరిని దూరం పెడతారండి. అవసరం కోసమే వాడుకునే వారు కూడా కొంతమంది ఉన్నారని చెప్పొచ్చు. కాబట్టి అలాంటి వాళ్ళని కొంచెం దూరం పెట్టండి. నార్మల్గా ఈ Tula Rashi వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎవరి మనసులో ఏముంది, ఎవరు ఏమనుకుంటున్నారు, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది ఏంటంటే కనుక వీరికి తెలిసిపోతుంది. నార్మల్గా వీరు అంచనా వేసేసుకుని ఏంటంటే కనుక వీరు అంటే క్యాలిక్యులేట్ వేసుకుంటారండి. వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళు నా అంటే అవసరం కోసమే నాతో మాట్లాడుతున్నారు, వీళ్ళు అలాంటి వాళ్ళు అన్నట్టుగా ఏంటంటే కనుక వీళ్ళ మనసులో ఏంటంటే కనుక ముందుగానే వీరు అంటే ఇమాజిన్ చేసుకుంటారనమాట. అలా చేసేసుకుని వీరు కూడా అంటే తెలివి ఉంటుంది కాబట్టి వాళ్లకు తగ్గట్టుగా వ్యవహరిస్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఆ పోనీలే మనవాళ్లే కదా అన్నట్టుగా వదిలేస్తారు. ఆ మనవాళ్లే ఏంటంటే కనుక వీళ్లకు శత్రువులుగా మారి ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. ఇక ఆ తర్వాత మనం గమనించుకున్నట్టయితే ఈ నాలుగు రోజులు కూడా అండి గుర్తుపెట్టుకోండి, అద్భుతం జరుగుతుందండి. నక్కతోక తొక్కినట్టండి. సమయానికి డబ్బు అందుతుంది కాబట్టి హ్యాపీనెస్ అనేది మామూలుగా ఉండదనమాట. ధనపరంగా ఉండే కష్టాలన్నీ కూడా పోతాయండి. విపరీతంగా డబ్బు వస్తుంది. ఒక వస్తువు కానీ ఒక వాహనం కానీ లేదంటే గనక మీరు అంటే కొనుగోలు చేయటం అనేది కూడా జరుగుతుందండి. ఖచ్చితంగా ఒక వస్తువు కానీ ఒక వాహనం కానీ కొనుగోలు చేస్తారు ఈ నాలుగు రోజుల్లో కూడా. అలానే కాకుండా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు కదా, అలాంటి వాళ్లకు ప్రమోషన్ తప్పకుండా వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే సంతానానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయండి. సంతానం లేదని బాధపడేవారు, సంతానం ఉన్నప్పుడు కూడా ఏదో ఒక చికాకు చిరాకు ఇబ్బంది, ఎప్పుడు చూసినా అనారోగ్యం ఇలా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ మూడు పెద్ద వార్తలు అయితే మీరు ఖచ్చితంగా వింటారని చెప్పొచ్చు. అందరికీ జరుగుతుందా లేదా అనేది పక్కన పెడితే మాత్రం ఖచ్చితంగా Tula Rashi వారికి అయితే నైంటీ పర్సెంట్ జరిగే అవకాశం అయితే ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఆర్థికంగా బాగుంటుంది, అలానే కాకుండా ఫైనాన్షియల్గా బాగుంటుంది. మీరు కొంతమంది వల్ల ఏంటంటే కనుక లాభ పొందుతారండి. వాళ్ళు మీ స్నేహితులు అని చెప్పొచ్చు, లేదంటే కనుక మీ బంధువర్గం నుంచి కూడా మీకు సపోర్టుగా ఉంటారు. అలానే కాకుండా మిమ్మల్ని ఇంకా మోటివేట్ అంటే చేస్తూ ఉంటారు. ఎక్కడ డిసప్పాయింట్ అయినా సరేనండి కొంతమంది మీతో ఉంటారు కదండి, నిజమైన స్నేహితులు, బంధువర్గం వాళ్ళు. వాళ్ళు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఎప్పుడైనా బాధలో ఉంటే కూడా ఏంటంటే కనుక బాధపడకని ఓదార్చే వాళ్ళు కూడా మీ చుట్టుపక్కల అంటే చుట్టుపక్కల ఉన్నారు. అంటారు కదండి, దేవుడు మంచి చేసే వాళ్ళకి ఎప్పుడు మంచి చేస్తాడు. ఏదో ఒక రూపంలో ఆ దేవుడే వచ్చి మనకు మంచి చేసే అవకాశం కూడా ఉంటుంది. కానీ తులా రాశి వారికి చాలా కష్టాలు, బాధలండి. ఎవరితో పంచుకోరండి. నాకు ఈ బాధలు ఉన్నాయి, నాకు ఈ కష్టాలు ఉన్నాయి, నేను ఇలా ఉంటున్నాను, నేను ఇలా బాధపడుతున్నానని చెప్పుకోరు. ఎందుకంటే నలుగురికి చెప్పుకోవడం వల్ల నాకేం లాభం ఉంటుంది, అందరూ అంటే నవ్వుల పాలవ్వటం తప్ప అన్నట్టుగా వీళ్ళ మనసుకు వీరు సర్ది చెప్పుకుంటారు. వీరి మనసులోనే ఏంటంటే కనుక బాధను దాచుకుంటారు. వీరి మనసులోనే దుఃఖాన్ని దాచుకుని ఒక్కరే బాధపడతారు. కానీ నలుగురికి చెప్పుకోవటం కానీ నలుగురితో పంచుకోవటం కానీ చేయరనమాట. అలానే కాకుండా వీరు ముఖ్యంగా కనుక మనం గమనించుకున్నట్టయితే తులా రాశి పరంగా అండి వీళ్ళకేంటంటే కనుక అద్భుతం జరగబోతుందన్నమాట. వ్యాపార పరంగా బాగుంటుంది, వ్యాపారం బాగా సాగుతుంది, వ్యాపారంలో ఇబ్బందులు అనేవి ఉండవు. అలానే కాకుండా దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు, కొంచెం జాగ్రత్త వహించండి. ప్రయాణాలు చేసేటప్పుడు ఏంటంటే కనుక గాయపడే అవకాశం అయితే ఉంటుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అంటే చెయ్యని తప్పుకు శిక్ష కూడా పడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయాణాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. హెల్మెట్ లేని ప్రయాణం అయితే చెయ్యకండి, దానివల్ల కూడా కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక గుడ్డిగా ఎవరిని నమ్మి డబ్బు ఇవ్వకండి. డబ్బు పరంగా మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి నాలుగు రోజులు కూడా. ఒకవేళ గనక మీరు జాగ్రత్తగా లేకపోతే మీకు ఇబ్బంది తప్పదని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరైనా సరేనండి మీ జాలిగుండే మీకు ఏంటంటే కనుక కొంచెం మనసు వెన్నలాగా కరుగుతుంది. కాబట్టి అది ఆసరాగా తీసుకుని ఏంటంటే కనుక నా డబ్బు కావాలి, నేను ఇలా బాధల్లో ఉన్నాను, సమస్యల్లో ఉన్నానని అబద్ధాలు చెప్పి డబ్బు తీసుకుని ఎగ్గొట్టే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. డబ్బు పరంగా మీరు చాలా నష్టపోయారు, మోసపోయారు. కాబట్టి డబ్బు పరంగా మాత్రం ఎవరిని నమ్మకండి. ఎవరైనా చెప్పినా కానీ మీ కళ్ళతో చూడండి మాత్రం నమ్మకండి. మీరు చెప్పారు కదా అనేసి బాధపడిపోయి జాలి పడిపోయి ఏంటంటే కనుక డబ్బు ఇచ్చారనుకోండి చాలా నష్టపోతారండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత అమ్మ నాన్న పరంగా ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. పిల్లల పరంగా హ్యాపీనెస్ ఉంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. ప్రేమికుల పరంగా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకి బాగుంటుంది. విద్యార్థులకు పై చేయి అవుతుంది. వాళ్ళ కళ, వాళ్ళ డ్రీమ్ అనేది నెరవేరుతుంది. అలానే కాకుండా పోటీ పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు. ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది. ఫైనాన్షియల్గా ఆర్థికంగా బాగుంటుంది. సమయానికి డబ్బు అందుతుంది. చీకొట్టిన వాళ్ళే మీతో మళ్ళీ పరిచయాలు ఏర్పరచుకుంటారు, స్నేహం పెంచుకుంటారు, మీతో మళ్ళీ మాట్లాడతారు. ఫోన్ నెంబర్ బ్లాక్ చేసిన వాళ్ళు కూడా అండి అన్బ్లాక్ చేసేసి మీతో మాట్లాడే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఎందుకండి మాకు ఇంత బాగుందంటే కనుక గ్రహస్థితి ప్రభావం వల్ల. అంటే గ్రహాలన్నీ కూడా సక్రమంగా పనిచేస్తున్నాయి, గ్రహస్థితి బాగుంటుంది, ఇబ్బంది అనేది లేదు, మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. కాబట్టి ఇష్టదైవాన్ని వీలున్నంత వరకు కూడా పూజించండి. మీరు లక్ష్మీదేవిని ఎంత పూజిస్తారో ధనం అంత మీ దగ్గరకు వస్తుంది, ధనాదాయం అంత పెరుగుతుంది, ఇబ్బంది అనేది పోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ దైవానుగ్రహం ఏంటంటే కనుక మీకు తోడుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపద చేకూరుతుంది, సంపద పెరుగుతుంది కానీ తగ్గదు. కాబట్టి మీకు ఇందులో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం గనక గమనించుకున్నట్టయితే పదమూడో తేదీ బాగానే ఉంటుంది, ఆ రోజంతా కూడా బాగా కలిసి వస్తుంది. పద్నాలుగవ తేదీ కూడా బాగానే ఉంటుంది, పదిహేనవ తేదీ కూడా బాగానే ఉంటుంది, పదహారవ తేదీ కూడా బాగానే ఉంటుంది. పదిహేనవ తేదీ వీలుంటే లక్ష్మీదేవిని పూజించండి. ఆ రోజు శుక్రవారం ఉంది కాబట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులు కలుగుతాయి, అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీకు సకల సంపదలు చేకూరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మాత్రం మీరు రాళ్లను కొట్టినా సరేనండి డబ్బు అనేది వస్తుందన్నమాట. కష్టపడకపోయినా సరేనండి డబ్బు అనేది వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు కూడా తగ్గకుండా చూసుకోండి. ఆ తల్లి అనుగ్రహం ఉంటే మనం ఏంటంటే కనుక చెమట ఓడ్చకపోయినా కష్టం చెయ్యకపోయినా పెద్దగా మనకేంటంటే ధనం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవిని పూజించడం, వీలుంటే ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టుకోవటం, ఆవుని పూజించుకోవటం, ఆవుకి ఏంటంటే కనుక పచ్చగడ్డి కానీ లేదంటే కనుక నార్మల్గా మీకు ఏ దొరికితే ఆ సమయాలలో అది పెట్టండి. ఒకవేళ గోమాత మీ ఇంటికి వచ్చిందనుకోండి, నమస్కారం చేసుకోండి, కాళ్లకు అంటే దండం పెట్టుకోండి, ఇలా కాళ్ళను తాకండి, నుదుటి భాగాన తాకండి. ముఖ్యంగా తులారాశి వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది చాలా మందికి తెలియదండి. తులారాశిలో చాలా మందికి అంటే చెప్ప ఎవరు చెప్పుండకపోవచ్చు. మనకేంటంటే ధనద్వారాలు అనేవి మన అరచేతుల్లో ఉంటాయండి. ఇది చాలా మందికి తెలియదు. ఈ ధనద్వారాలు మూసుకుపోయి ఉన్నప్పుడు ఏంటంటే కనుక మనం కష్టపడతాం కదా, అప్పుడు ఏంటంటే డబ్బు రాదండి. ధన చక్రం కావచ్చు, ధన ద్వారాలు కావచ్చు, మన గ్రహాల మార్పుల చేర్పుల వల్ల అది సక్రమంగా పనిచేస్తేనే మనకేంటంటే డబ్బు వస్తుంది. కొంతమందిని మనం చూస్తాం, మనది తులారాశే ఉంటుంది, పక్కన వాళ్ళది కూడా మన ఫ్రెండ్స్ కానీ మనకు తెలిసిన వాళ్ళ తులారాశి ఉంటుంది. వాళ్ళు ఎందుకు అంత బాగుపడుతున్నారు, మరి మేము ఎందుకు ఎంత అంటే ఇలా దీనంగా ఉన్నామనుకుంటారు. అదేంటంటే కనుక ఇది అండి గుర్తుపెట్టుకోండి, వాళ్లకు ధనద్వారాలు చక్కగా ఉన్నాయి కాబట్టి, దైవానుగ్రహం ఉంది కాబట్టి వాళ్ళు ముందుకు వెళుతున్నారు. మీకు ధనద్వారాలు ఏంటంటే కనుక మూసుకుపోయి ఉన్నాయి, మీకు దైవానుగ్రహం లేదు లేదు కాబట్టి కదండి మీరు ఇంత కష్టపడుతున్నారు. అందుకే ఈరోజు అంటే ఒక శుక్రవారం కానీ ఒక శనివారం కానీ, శనివారం అయితే శ్రీకృష్ణ జన్మాష్టమి, శుక్రవారం అయితే మనకు శ్రావణ శుక్రవారం కదా. ఈ రెండు రోజుల్లో మీ వీలుని బట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఆవులు మీ దగ్గరకు వచ్చినా, ఆవుల దగ్గరికి మీరు వెళ్ళినా మీరు కుడి చేతిని ఏంటంటే కనుక ఆవు నుదుటి భాగాన పెట్టండి. పెట్టేసి మా ధన ద్వారాలు తెచ్చుకోవాలని మీరు మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. చూడండి, మీకు ఇంకా డబ్బు ఎలా వస్తుందని అర్థమైపోతుంది. ఒకటేసారి కోట్లు రావు, లక్షలు రావు, మనం సంపాదించుకున్నదే అంతనే వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ధన ద్వారాలు అనేవి తెచ్చుకుంటాయి. ధనం అనేది మన దగ్గరకు ఆకర్షించడానికి అవకాశం ఉంటుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీకైతే బాగుందండి. నిజం చెప్పాలంటే కనుక కష్టాలు సమస్యలు అనేవి ఉంటాయండి, ఉండవని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే కనుక కష్టాలు సమస్యలు కూడా ఇప్పుడు కొంచెం తక్కువగా ఉన్నాయన్నమాట. అంత ఇబ్బందికరంగా అయితే లేదు. మరి ఏంటంటే కనుక కొన్నిసార్లు మీరు నరకం చూసారు కదా, అలాంటి ఇబ్బంది అయితే నాలుగు రోజుల్లో లేదు. బాగుంటుంది, హ్యాపీగా ఉంటారు. హ్యాపీగా ఏంటంటే కనుక ఎంజాయ్ చేస్తూ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. కొంచెం హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. కాబట్టి అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇబ్బంది అయితే ఎక్కడ కనిపించడం లేదు. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక హెల్మెట్ లేని ప్రయాణం అయితే చెయ్యకండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు మనం చెప్పాం కదా, బాస్ నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మీకేంటంటే కనుక కొంచెం దూర ప్రయాణాలు పడతాయి. పని పరంగా కూడా మీరు చేసే పని పరంగా వృత్తిపరంగా కూడా కొంచెం ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. అలానే చీటికి మాటికి ఏంటంటే కనుక కోపం తెచ్చుకోకండి. నార్మల్గా తులారాశి వారికి అయితే కోపం రాదు, వస్తే మాత్రం చాలా గంభీరస్తులండి. ఇంకా ఆ కోపాన్ని పోగొట్టాలంటే కనుక మన తరం కాదని చెప్పొచ్చు. కోపం అనేది చాలా తక్కువగా ఉంటుంది, వస్తే మాత్రం ఎవరిని వినరండి, ఎవరిని కూడా ఏంటంటే లెక్క చేయరనమాట. అలా కోపం అనేది వస్తుందన్నమాట. అదొకటి కంట్రోల్ చేసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అండి, ఇబ్బంది అయితే కనిపించడం లేదు. చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు పొందే అవకాశం అయితే మీరు అంటే పొందుతారని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా చూడనంత ఆనందము, హ్యాపీనెస్ అనేది నాలుగు రోజుల్లో మీరు చూడబోతున్నారు. అలానే కాకుండా పోటీ పరీక్షల్లో విద్యార్థులది పై చేయి అవుతుంది. వాళ్ళు ఎగ్జామ్స్ రాసినా లేదంటే కనుక విద్యలోనైనా సరే అండి బాగా రాణించగలుగుతారు. విద్య పరంగా కూడా ఏంటంటే కనుక విద్యార్థులకు మంచి హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. అబ్బాయి ఈ నాలుగు రోజులు ఎంత బాగున్నాయి, ఈ నాలుగు రోజులు అసలు ఎలా గడిచిపోయాయో కూడా తెలియదు, అంత హ్యాపీగా ఉన్నామండి, అనుకున్నట్టు అసలు జరిగిందండి, ప్రతిదీ కూడా అనుకున్నట్టే అయిపోయిందండి అన్నట్టుగా ఏంటంటే కనుక డైనమాలు ఉంటారనమాట. మళ్ళీ ఇలాంటి నాలుగు రోజులు మాకు వస్తే బాగుండు అన్నట్టుగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నాలుగు రోజులు అయితే మీకు అద్భుతాలు జరగబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు పొందబోతున్నారు. అలానే కాకుండా మీకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ నరదిష్టి నుంచి కొంచెం అంటే మీరు తప్పించుకోండి. ఎందుకంటే నరదిష్టి వల్ల ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటుంది, బాధాకరంగా ఉంటుంది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక నరకాలను చూస్తాము. నరదిష్టి ఉన్న వాళ్ళకి ఎప్పుడు అనారోగ్య సమస్యలే ఉంటాయన్నమాట. అందుకే నరదిష్టిని కొంచెం దూరం పెట్టుకోండి. నరదిష్టి వల్ల కొంచెం ఏంటంటే కనుక మీకు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వీళ్ళుంటే నల్ల ఆవాలు తీసుకుని తల చుట్టూ ఒక స్పూన్ నల్ల ఆవాలు తీసుకుని తల చుట్టూ మూడు సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కనుక డ్రైనేజీలో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో వేస్తే నరదిష్టి కొంచెం తగ్గే అవకాశం ఉంటుందన్నమాట అండి మీకు.